పల్నాడు జిల్లా నరసరావుపేటలో స్థానికంగా నిర్వహించిన డాన్స్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు పోలీసులు సోమవారం కౌన్సిలింగ్ నిర్వహించారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ కార్యక్రమాన్ని సీఐ ప్రభాకర్, ఎస్ఐ సౌందర్యరాజ్ పర్యవేక్షించారు. డాన్స్ పార్టీల నిర్వహణ పేరుతో ప్రజలకు ఇబ్బందులు కలిగించే చర్యలను సహించేది లేదని పోలీసులు స్పష్టం చేశారు. శబ్ద కాలుష్యం, ట్రాఫిక్ అంతరాయం, చట్టవిరుద్ధ కార్యకలాపాలు జరిగితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చట్టపరమైన అనుమతులు తీసుకోకుండా పార్టీలు నిర్వహించడం నేరమని గుర్తు చేశారు. భవిష్యత్తులో ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే కేసులు నమోదు చేస్తామని తెలిపారు. అనుమతులతో నియమావళిని పాటిస్తూ విధిగా కార్యక్రమాలు నిర్వహించాలని డాన్స్ పార్టీ నిర్వాహకులను హెచ్చరించారు.
బాధ్యత నువ్వు తీసుకొచ్చావా, నీ బాధ్యత. ఎవరిని అడగాలి? నీ ఈవెంట్ లో పనిచేస్తున్నప్పుడు నిన్నే అడగాలి కదా. దానికి ఒక ఆర్గనైజేషన్, ఒక టీం అనేది ఉంటే దానికి మనకు ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఒక వెస్ట్ బెంగాల్ నుంచి ఒక పాప వచ్చింది, ఆ పాపకి సెక్యూర్ ఇక్కడ కల్పించాల్సిన బాధ్యత కూడా మీదే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని నమ్ముకునే కదా ఇంత దూరం వస్తారు. మరి ఇంత దూరం వచ్చి వాళ్ళు మిమ్మల్ని నమ్ముకుంటున్నప్పుడు వాళ్ళు ఎట్లా వెళ్తారు బయటికి? వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు ఉంది అనుకో, మీరు తలా ఒక రూపాయి వేసుకుని వాళ్ళని బయట, అది మీ మీరైనా మీరే ఎవరైనా బయట తీసుకురాగలరు.
ఆల్రెడీ మంతే చేస్తాను. ఇప్పుడు మా ఈవెంట్ సార్, దీంట్లో ఏదైనా వాళ్ళకి ఏదైనా బాగాలేకపోయినా.
జరిగితే మాత్రం అసలు ఒప్పుకునే పరిస్థితి అయితే ఉండదు. ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే మాత్రం వాళ్ళతో పాటు ఈవెంట్ ఆర్గనైజర్ ఎవరైతే వీళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా నేను కేసులు ఫైల్ చేస్తాను.
ఆల్రెడీ రిపోర్టర్ రామ చెప్పాక
నైట్ ఎట్టి పరిస్థితుల్లో మీ ఆర్గనైజేషన్ లెవెన్ తర్వాత రోడ్డు మీద తిరిగితే ఒప్పుకోను. మీరు ఐడి కార్డులు ఇస్తారా లేదా వాళ్ళకు గుర్తింపు కార్డు ఇచ్చి ఇది పలానా ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నారు, మాకు ప్రతి ఒక్కరిది ఏ ఈవెంట్ లో పనిచేస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క లిస్టు, ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క డేటా కూడా మీరు మాకు పోలీస్ స్టేషన్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకనంటే వాళ్ళు అక్కడ అకామిడేషన్ ఎవరు ఇస్తున్నారు, వాళ్ళకి రేపు పొద్దున ఏమైనా జరిగితే ఉన్నారు కానీ మిమ్మల్ని అడగాలి. సో ఆ బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. రేపు మీ దగ్గర ఎవరు వర్క్ చేస్తున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నెంబరు, మొత్తం ఎవ్రీథింగ్ డేటా తీసుకొని వచ్చి ఇవ్వాలి. దీనికి సంబంధించి నేను ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాను.
పుత్తూరు అబ్బాయి వీడియో ఎవరు అతను ఆపకుండా.
దానికి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి.
నేను లెవెన్ కంటే అవుతుంది సార్.
తీసుకొని.
వీళ్ళు అవుట్ ఆఫ్ వస్తారు, అవుట్ ఆఫ్.